ఇప్పుడు మీరంతా కష్టపడి వల్లభనేని వంశీని ఓడించాలని అంతా చేశారు కదా సార్.
వైసీపీ శ్రేణులు
తను మీరున్న పార్టీలోకి, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చినప్పుడు మీరు ఆ బాధని ఎలా చేశారు?
నేను కాదు కదా బాధని. జగన్మోహన్ రెడ్డి గారు నేను లాయల్టీగా పనిచేస్తే లాయలిస్ట్ కదా, ఆపర్చునిటీ ఎందుకు తెచ్చుకున్నాడో నాకు అర్థం కాల.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని తిట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు. అవన్నీ మర్చిపోయి ఆయన తీసుకున్నప్పుడు నా నా రోదన అరణ్య రోదన అవుతుంది కదా. So there is no point. నన్ను కలవమన్నా నేను కలవనని ముఖ్యమంత్రి గారు సుస్పష్టంగా ముఖ్యమంత్రితో చెప్పాను.
ఓకే.
మూడు సార్లు మీటింగ్ అని మూడు సార్లు నేను కలవనని చెప్పాను.
ఓకే.
సో నాకు నీకు నాకు అది ఇస్తా ఇది ఇస్తా అన్నారు, నాకు అక్కర్లేదని చెప్పాను.
హ్మ్.
నా కార్యకర్తలు ఉసురు నాకెందుకండి?
ఎందుకని సడెన్‌గా అంతే.
కార్యకర్తలు మోసం చేసి నన్ను నేను మోసం చేసుకుని వాళ్ళు ఇచ్చే పదవి తీసుకుంటా అనవసరం భావించే నేను పదవికి దూరంగా ఉన్నా.
ఓకే.
కాన్స్టిట్యున్సీకి కూడా దూరంగానే నేను కలవనని చెప్పా, కాన్స్టిట్యున్సీకి దూరంగా ఉంటానని చెప్పా.
హ్మ్.
కార్యకర్తలలో మంచి చెడుకు మాత్రం వెళ్తాను, నేను పోటీ చేశాను, వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగిస్తా, కనీస బాధ్యత అది నాకంటే వెళ్ళమన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో పార్టీ కార్యక్రమంలో పాల్గొనాలి, అధికార కార్యక్రమంలో అసలు పాల్గొనాలి, రెండు వేల ఇరవై
సడెన్‌గా ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు నాకు అపాయింట్‌మెంట్ ఇవ్వండి అని చెప్పి మీరు అడిగారు ఆ రోజు. అన్ ఎందుకంత ఎమోషనల్ అయిపోయి అంత ఇదయ్యారు?
ఎమోషన్ ఏం లేదు, పని ఉంటే ఉండు పోతే పో.
ఎవరన్నారు ఆ మాట? జగన్మోహన్ రెడ్డి గారన్నా?
సజ్జల రామకృష్ణ గారు అన్నారని కదా ఆ రోజు ప్రెస్ మీట్లో.
<chuckles> ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అంటాం మీరు ఎక్కడున్నారు, ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు కదా ఐదేళ్ళు.
అహా! మీతో వన్ టు వన్ కలిసినప్పుడు ఏమైనా అన్నారా?
నేను అసలు కలవలేదు కండి ఆయన్ని.
కలవలేదు.
జగన్మోహన్ రెడ్డి గారిని నేను వన్ టు వన్ కలిసింది I think రెండు వేల ఇరవై ఇరవైలో జ్యేష్ఠ రమేష్ బాబు ఎక్స్ఎమ్మెల్యే మైలవరం వాళ్ళ పెళ్ళి, వాళ్ళ అబ్బాయి పెళ్ళి హైదరాబాద్లో మాత్రం రెండు వేల ఇరవై ఒకటిలో కలిసా, అసలు కలవలేదండి.
అంతే అసల కలవ ఓకే. అసలు ఒకసారి కూడా కలవలేదు మీరు.
లేదు, నేను ఐదు నెలలు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు మూడు నాలుగు సార్లు కలిసా కాన్స్టిట్యున్సీ సమస్యల మీద.
ఆహా! ఓకే.
అవి చేశారు అప్పుడు అడగగానే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ కృష్ణాలో కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కూడా నాకు చైర్మన్ ఇచ్చారు, మళ్ళీ సడన్గా తీసేశారు పదమూడు నెలల్లో. దేశంలో నెంబర్ వన్ ప్లేస్లో పెట్టా, వంద మందికి ఉద్యోగాలు ఇప్పించా, నూట పది మందికి ఇంటర్న్షిప్ ఇప్పించా, రైతుల పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించా, రైతులు బిడ్డల కన్నా ఉపయోగపడాలి రైతుల కోసం పెట్టిన బ్యాంక్ మహానుభావులు పెట్టారని చెప్పి ఓడీ ఫెసిలిటీస్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇచ్చా, ఎకరానికి ఆరు లక్షలు లోన్ ఇచ్చా, దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టా.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
బట్ పదమూడు నెలలకి నన్ను తీసేశారు. తీసేసి తన్నీర్ నాగేశ్వరరావుని ఆయన జగ్గయ్యపేట మాజీ మున్సిపల్ చైర్మన్కి ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు పద్మావతి గారిని మన పెనమలూరు కాన్స్టిట్యున్సీ ఆవిడకి ఇచ్చారు.
అవును. ఇచ్చారు. ఆ!
మరి ఎందుకు తీశారు నాకు తెలియదు. నేను వెళ్ళి ఎందుకు తీశారు కూడా అడగల.
<chuckles> అసల.
ఇప్పుడు నేను దేశంలో నెంబర్ వన్ ప్లేస్లో పెడితే ఎవరైనా తీస్తారా?
అంతే.
ఇంకా అలాంటప్పుడు వెళ్ళి బా కారణాలు ఎందుకు అడగటం, అడగాల్సిన అవసరం ఉందని నేను భావించలే.
అడగాల్సిన ఓకే.
పదిహేను కోట్ల రూపాయల లాభం ఉన్న బ్యాంక్ని ఎనభై కోట్ల లాభాన్ని తీసుకెళ్ళా, వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చా.
ఓకే. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా చెప్పుకోవచ్చు, ఆయన ప్రభుత్వంలో వంద మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది నేను ఒక్కడే ఈ ఐదేళ్ళు బ్యాంక్లో.
హ్మ్. ఓకే. హ్మ్.